శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం వృషభ రాశిని వదిలి మేషరాశిలో స్థితి పొందటం వల్ల ఏ రాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అసలు గురుగ్రహం యొక్క స్వభావం ఏంటి, ప్రభావం ఏంటి, ఎందుకు ఇంత ప్రాముఖ్యత, ఎంతకాలం ఒక రాశిలో ఉంటారు, అదేవిధంగా ఈయన ఇచ్చేటువంటి ఫలితాలు ఎందుకు ఎక్సలెంట్గా ఉంటాయి, గురు మౌఢ్యమి అని ఎందుకు అంటారు, ఇవన్నీ కూడా చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహము కనుక మౌఢ్యమి చెందితే, అంటే రవిగ్రహం దగ్గరగా ఏ గ్రహమైనా వచ్చినప్పుడు ఆ గ్రహము తన శక్తిని కోల్పోతుందండి. అలాగే రవిగ్రహం కనుక గురుగ్రహానికి బాగా దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యం చెందుతూ ఉంటుంది. సో గురుమౌఢ్యం వచ్చినప్పుడు శుభ కార్యక్రమాలు కూడా జరగవు, ఉండవు కూడా. సో అంతటి ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క గురుడికి. మరి గురుగ్రహం దేవతల గురువు అంటారండి. జ్ఞానానికి, విద్యకు, ధర్మానికి కారకుడు ఈ యొక్క గురుగ్రహం. ఈయన ఏంటంటే సంపదనిస్తాడు, పిల్లలకు కారకుడు కూడా గురుడే. రవితో పాటుగా గురుగ్రహం కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. సద్గుణాలు కలిగి ఉండటము, అదేవిధంగా నైతికత కలిగి ఉండటము, సద్బుద్ధి కలిగి ఉండటం అనేది గురుగ్రహం యొక్క ముఖ్య లక్షణం అని చెప్పవచ్చు. ఇది ఒక సాత్విక గ్రహము. మరి గురుగ్రహానికి సంబంధించిన దిక్కు చూస్తే తూర్పు దిక్కు అండి, ఈస్ట్ డైరెక్షన్. అదేవిధంగా నార్త్ ఈస్ట్కు గురుకేతువులు. రంగు చూస్తే పసుపు రంగు, గోల్డెన్ ఎల్లో కలర్ ఇండికేట్ చేస్తుంది. అసలు ఈ గురుగ్రహము సహజ బచక్రంలో ఏ స్థానంలో స్వస్థానము, దేంట్లో మూల త్రికోణము, దేంట్లో ఉచ్చ, దేంట్లో బలహీనం పొందుతుంది చూస్తే గురుగ్రహానికి స్వస్థానము మీనం అవుతుంది, మూల త్రికోణం అనేది ధనుస్సు రాశి అవుతుందండి. అంటే స్వస్థానం కంటే బలమైన రాశి మూల త్రికోణ రాశి, అది ధనస్సు. ఉచ్చక్షేత్రం ఎగ్జాల్టెడ్ ప్లేస్, బలమైన స్థానం ఏంటంటే కర్కాటకంలో గురుగ్రహము ఎగ్జాల్ట్ అవుతారండి. మరి బలహీనము లేదా డెబిలిటెడ్ పొందే ప్లేస్ ఏంటంటే మకరంలో బలహీన పొందుతారు ఈ యొక్క గురుగ్రహం. మరి ఎంతకాలం ఉంటుంది ఒక రాశిలో అంటే రమారమి దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహము ఒక రాశిలో ఉంటారు. ఎంత శుభగ్రహం అంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆ నదికి సంబంధించిన పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉంటాయండి. అందుకనే ఇంత ఘనంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి దృష్టిలో ఉండవా అంటే గురుగ్రహానికి కూడా విశేష దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహానికి ఏంటంటే 5వ దృష్టి, 7వ దృష్టి, అదేవిధంగా 9వ దృష్టి కూడా ఉంటుంది. సో ఈ విశేష దృష్టిలో అంటూ ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు కదా. మిథున రాశికి అధిపతి బుధగ్రహం.
మిథునం అనేది సహజంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన రాశి. అదేవిధంగా ఆర్థిక నిర్వహణ, ఉద్యోగంలో మార్పు చేర్పు అనేది చోటు చేసుకుంటాయండి. అఫ్ కోర్స్ శని, రాహు, కేతులు ఎప్పుడైతే రాసులు మారుతారో ఉద్యోగ నిర్వహణలో, కర్మలో మార్పు వస్తూ ఉంటుంది. అలాగే వాటి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించే ఏదైనా గ్రహం ఉందా అని అంటే గురుగ్రహమేనండి. ఏదైనా ఉద్యోగాల్లో కూడా మార్పులు ఉండే అవకాశం ఉంటాయి, చేంజెస్ ఉంటాయి, కొంతమందికి బదిలీలు కూడా ఉంటాయి. అదేవిధంగా మిథున రాశి మనం కనుక సింబల్ చూస్తే ఒక జంట ఉంటారండి. అంటే ఏంటంటే ఇది ఒక లైంగిక సంపర్కానికి, లైంగిక అనుకూలతలకు సంబంధించినటువంటి రాశి అని చెప్పవచ్చు. వ్యాపారానికి సంబంధించిన, ధనానికి సంబంధించిన రాశి. సహజ చక్రంలో మేషం నుండి మొదలెడితే మేషం, వృషభం, మిథునం థర్డ్ హౌస్. మూడవది ఏంటంటే కామ్య త్రికోణం అంటారు. ధర్మ, అర్థ, కామ్య, మోక్ష త్రికోణాలు ఉంటాయి కదా. కామ్య త్రికోణం డిజైర్స్ అని అనమాట. ఎక్స్పాండ్ చేసే గ్రహం బుధగ్రహం. సహజంగా బుధగ్రహానికి గురుగ్రహం తటస్థం, న్యూట్రల్గా ఉంటుందండి. కానీ గురుడు మాత్రం బుధుడిని దుష్టుడిగానే, ఎనిమిగానే పరిగణిస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం బుధుడింట ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఇండియా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. అదేవిధంగా బిజినెస్, వ్యాపార రంగంలో కూడా చాలా డెవలప్మెంట్, ప్రాస్పెరిటీ, ఇంప్రూవ్మెంట్, మార్పులు చేర్పులు ఉండబోతున్నాయని చెప్పాలి. బాగానే ఉంది. మరి గురుగ్రహము ఎంతకాలం, ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉండబోతున్నారంటే 14 మే 2025న ఈయన మిథున రాశిలో ఎంటర్ అవుతారు. 2 జూన్ 2026 వరకు ఉంటారండి. కాకపోతే అతిచారంతో వేగంగా ముందుకు వెళ్ళి 19 అక్టోబర్ 2025 తేదీ నుండి 5 డిసెంబర్ 2025 ఉదయం వరకు కూడా ఆ 46 రోజుల పాటుగా వేగంగా ముందుకు వెళ్ళి కర్కాటకంలో ఉంటాడు. మళ్ళీ 5 సాయంత్రం డిసెంబర్ నుండి ఆయన వచ్చి మళ్ళీ 2 జూన్ 2026 వరకు కూడా మనకు మిథునంలో ఉంటారు. అంటే మొత్తంగా దాదాపుగా ఒక సంవత్సరమే అతిచారంలో ముందుకు వెళ్ళి మిథునాన్ని వదిలి కర్కాటకంలో 46 రోజులు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు, ఆయన మిథునంలోనే ఉంటారు. సో ఇది మొత్తంగా ఆయన ప్రయాణ కాలం. గోచార గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందడం వల్ల కన్యా రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా సహజంగా ఈ గురు గోచార ఫలితాలు వర్తిస్తాయి. కన్యారాశి నుండి చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం అవుతారు. వీరు 10వ స్థానం అంటే మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు 14 మే నుండి 14 సాయంత్రం. సో మనం 15 మే నుంచి కన్సిడర్ చేస్తూ ఉంటాం. 10వ స్థానం ఏంటయ్యా అంటే వృత్తి స్థానం, రాజ్యభావం, మీ స్టేటస్, ఒక కేంద్రం అండి. కేంద్రం అంటే విష్ణు స్థానం అంటారు, డెవలప్మెంట్. మిథునం ద్విస్వభావ రాశి, ఈజీ బెండబుల్ అండి. సో కాబట్టి ఏంటంటే మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారో ఈ సంవత్సరం అంత అవుట్పుట్ తీసుకోగలుగుతారండి ఈ యొక్క కన్యారాశి వారు. కన్యారాశిలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహము తన పంచమ దృష్ట్యేత మీ యొక్క రెండవ స్థానాన్ని, ధన కుటుంబ స్థానాన్ని, అంటే సప్తమ దృష్టి చేత నాలుగవ స్థానాన్ని, నాలుగంటే కుటుంబము, మదరు, ప్రాపర్టీ, ఫ్యామిలీ హ్యాపీనెస్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ఆయన అదేవిధంగా నవమ దృష్టి చేత మీ యొక్క ఆరవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. 6 అంటే శత్రు, రుణ, రోగబాధ, కాంపిటీషన్, కాంపిటీటర్ ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఎక్కడ కనుక గురుడు ఉంటే అక్కడ శుభం జరుగుతుంది. తన దృష్టి చేత కూడా మంచి చేస్తూ ఉంటారండి. 4 7వ అధిపతి, రెండు కేంద్రాల అధిపతులు, అధిపతి అయిన గురుడు మనకు కేంద్రం 10లో ఉన్నారు. వృత్తిలో ప్రాస్పరిటీ ఉంటుందండి. ఇది ఒక అర్ధ త్రికోణం. 10లో ఉన్న గురుడు సో 2 4 6 చూస్తూ ఉంటారు. ధర్మ, అర్ధ, కామ్య, మోక్ష త్రికోణాలు అంటారు కదా, అర్ధ త్రికోణం, సంపాదన పెరుగుతుంది, వృత్తిలో ప్రాస్పరిటీ ఉంటుంది అని చెప్పవచ్చండి. మరి Name and fame ఉంటుంది, పేరు సంపాదించుకోగలుగుతారు. మీ యొక్క సీనియర్స్ సహకారం ఉంటుంది. వృత్తిలో రావాల్సిన బోనస్ కావచ్చు, ఇంక్రిమెంట్స్ కావచ్చు, శాలరీ బెనిఫిట్స్ కావచ్చు, అవన్నీ కూడా వచ్చి తీరుతాయని చెప్పాలండి. అదేవిధంగా మీకు వృత్తిలో మీ కొలీగ్స్, నైబర్స్, సీనియర్స్ యొక్క సహకారం కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. తండ్రితో ఉన్నటువంటి యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ సాల్వ్ చేసుకోగలుగుతారు. తండ్రి యొక్క బ్లెస్సింగ్స్ మీకు అందుతాయని చెప్పాలి. మరి ఈ యొక్క గురుగ్రహం దృష్టి ద్వితీయ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి రెండవ స్థానం ధనము, సేవింగు, కుటుంబం ఇండికేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి ధనాన్ని వృద్ధి చేసుకోవడం, ధనాన్ని పోకంటే సేవ్ చేసుకోవడం చేస్తారండి. సేవింగ్ మొదలెడతారు. కుటుంబంలో శుభకార్యం జరగడం, బంధుమిత్రుల సమాగమనం కూడా జరుగుతుంది. పాజిటివ్ ఈవెంట్స్ అనేవి జరగబోతున్నాయి. మరి నాలుగవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. నాలుగవ స్థానం అంటే ఏంటి? ఫ్యామిలీ హ్యాపీనెస్, మదర్, ప్రాపర్టీస్. అంటే ఏదైనా కొత్తగా వెహికల్ కొనటం కావచ్చు, ప్రాపర్టీ అంటే ఫ్లాటు, ప్లాటు ఏదైనా కొనటం కావచ్చు, ఇలాంటివి చేస్తారు. అదేవిధంగా గతంలో అమ్మగారి ఆరోగ్యం ఏదైనా కాస్త బాగలేకుండా ఉండి ఉన్నా కూడా ఆవిడ ఆరోగ్యం బాగా ఉండటం, మెరుగుపడటం ఇలాంటివి చూస్తారండి. అదేవిధంగా అమ్మ కూడా ఆరోగ్యంగా ఫిట్గా ఉండగలుగుతారు. ప్రాపర్టీ సంబంధం, కొత్త ప్రాపర్టీ కొనుగోలు, ఫ్లాటు, ప్లాటు ఏదైనా. అదేవిధంగా భూ సంబంధమైన వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమంది బ్రోకరిజం లాగా అంటే కొనడం, అమ్మడం, మధ్యవర్తిత్వం వహించడం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుందండి ఈ యొక్క గోచార స్థితి. ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఉంటుంది, వారికి కూడా బాగుంటుంది. కొంతమంది వెహికల్స్ మీద బిజినెస్లా డీల్ చేసుకుని జీవనాధారం ఉంటుంది, అలాంటి వారికి కూడా బాగుంటుంది. మరి డిగ్రీ స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, విద్యను అభ్యసిస్తూ ఉంటారో ఈ సంవత్సరం వారి యొక్క కోర్సుల్లో విద్యలో అద్భుతంగా రాణించగలుగుతారండి. 10వ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురుదృష్టి 6వ స్థానం మీద పడుతుంది. ముఖ్యంగా ఏంటంటే పోటీ పరీక్షల్లో విజయం పొందుతారని చెప్పవచ్చు. మీలోని అంతర్గత బలాబలాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రదర్శించగలుగుతారండి. సో దానివలన శత్రువులు తోక ముడుస్తారు అని చెప్పవచ్చు. మీరు కనుక స్టూడెంట్స్ అయ్యి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా రాస్తూ ఉంటే విజయం పొందుతారు. 6వ స్థానాధిపతి శని 7లోకి వచ్చాడు కాబట్టి ఏంటంటే కేంద్రంలోకి వచ్చాడు కాబట్టి డెఫినెట్గా విజయం మీద అని చెప్పాలి. ఏది ఏమైనా శని యొక్క దృష్టి మీ యొక్క రాశి మీద ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు ప్రొక్రాస్టినేషన్, పోస్ట్ పోన్మెంట్, తర్వాత చేద్దాంలే చూద్దాంలే ఇలాంటి భావనలు వస్తూ ఉంటాయండి. కాబట్టి ఆల్వేస్ have proper plan. గురుడు శుభగ్రహము శుభస్థానాన్ని దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి శని యొక్క ప్రభావం తగ్గించాలంటే కనుక శని అంటే హార్డ్ వర్క్ అండి.
Proper plan of action. మీ యొక్క జాతకంలో కనుక జన్మ శని కనుక బలంగా ఉంటే మీరు ఖాళీగా ఉంటారు, మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. సో మీకు కనుక గురుదశ కానీ, గురు మహర్దశ కానీ, శని దశ కానీ, శని మహర్దశ కానీ, అంతర్దశ కానీ, నెంబర్ 3 అంటే మూడో నెంబర్ గారు డెస్టినీ నెంబర్, బర్త్ నెంబర్ వారు ఉంటే ప్రభావం వారి మీద ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గురు నక్షత్రాలు ఉంటాయి కదా, సో ఆ నక్షత్రాలు వారికి మీద కూడా ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా జాతకంలో గురుడు కాస్త బలహీనంగా ఉంటే గురుడికి శాంతి అంటే జపం, తర్పణం, హోమం చేయించుకోవటం, దక్షిణామూర్తి శివారాధన ఇలాంటివి చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. కుదిరితే మీరు బకెట్ ఆఫ్ వాటర్లో పసుపు, చిటికేడు పసుపు వేసుకుని కూడా స్నానం ఆచరించడం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. ఆవులకి కుదిరితే గురువారం రోజున బాగా నానబెట్టిన శనగలు తినిపించడం వల్ల కూడా సో గురుదోషం అనేది పోతుంది. మొత్తంగా చూస్తే ఈ యొక్క అర్ధ త్రికోణం అనేది యాక్టివేట్ అవుతుంది కన్యా రాశి వారికి. కాబట్టి ఇందాక అనుకున్నట్టుగా అన్ని విషయాల్లో కూడాను ప్లానింగ్ అని ఉండడం చాలా ముఖ్యమండి. హెచ్ఆర్ఎంసి హెల్త్ వైజ్లో, రిలేషన్షిప్ వైజ్గా, M for money, S for spirituality, C for career. Health goals ఏదైనా ఫిట్గా ఉండటం కోసం జిమ్కి వెళ్ళటము, వాకింగ్కి వెళ్ళటము, యోగా ధ్యానం చేయటము, ఇలాంటి గోల్స్ పెట్టుకోవడం, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం. రిలేషన్షిప్ అంటే 6వ స్థానంలో శని 7కి వస్తుంది కదా, ఏదైనా కొంత మాట పట్టింపులు గొడవలు లేకుండా ఎదుటి వాళ్ళతో ఉండడం కోసం. సో రిలేషన్షిప్లో ఏదైనా గతంలో ఇబ్బందులు ఉంటే వాటి మీద ఫోకస్ చేసి వారి గురించి పాజిటివ్గా థింక్ చేస్తుండడం వల్ల మైండ్ ఫ్రీగా ఉంటుంది. ఎం ఫర్ మనీ, గురుదృష్టి ద్వితీయ ధనస్థానం మీద ఉంది. కుటుంబము వృద్ధి, ప్రాస్పెరిటీ ఉండబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతోటి వ్యాపారం డీల్ చేసే అవకాశం ఉంది. ఇలాంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ధనం అనేది ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ధనం వచ్చిన ధనాన్ని ఎలా పోగు చేయాలి, ఏ విధమైన మార్గాల ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఫిక్స్డ్ డిపాజిటా, లేకుంటే మ్యూచువల్ ఫండ్సా, గోల్డా, లేకుంటే what ever it maybe అండి. సలహా తీసుకోవడం ఆ రంగంలో ఉన్న వారి అలా చేసుకోవడం. ఎం ఫర్ మనీ అయిపోయింది. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక సాధనలో ఉండడం అనేది చాలా ముఖ్యం. మెటీరియలిస్టిక్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక ఆధ్యాత్మిక సాధన ద్వారా సాధ్యం అండి. ఇంకా మన ప్రొడక్టివిటీ పెరగాలంటే కనుక. సి ఫర్ కెరీర్, సో 10లో ఉన్నాడు, have goal, specific sense of emergency create చేసుకోవాలి. ఫలానా నేను జూన్ వరకు నేను ఇలాంటి కంపెనీలో ఉండబోతున్నాను, ఇలాంటి ఇంత శాలరీ నేను పొందబోతున్నాను, ఇలా గోల్స్ పెట్టుకొని దాని తగినట్టు ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకుంటే అంతిమ విజయం మీదేనండి. కన్యా రాశి వారు యంగర్ ఎనర్జీ కాబట్టి have some proper planning. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.